హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు 21వ తారీఖు 2024 సంవత్సరం. రేట్లు అయితే ఈ వారంలో కొద్దిగా పెరగడం అయితే జరిగింది. అది మీకు కూడా తెలుసు, గత వీడియోలో చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు విపరీతంగా వర్షాలు పడుతున్నప్పటికీ ఇంకా కాయలు వందల టన్నుల్లో వస్తున్నాయి. అయితే వీళ్ళు ఎప్పుడు పంట పెట్టడానికి రెడీ అవుతారో అర్థం కాకుండా ఉంది. ఆల్రెడీ కాయలన్నీ పీకేసి వాడబెట్టుకొని ఇప్పుడు పంటకు పోదాం అనుకున్న సందర్భంలో వర్షాలు ఎక్కువ పడుతున్నాయి. అయితే వాడ రాలేదు. ఇప్పుడు మనకి ఏం చేయాలన్న అయోమయంలో పడిపోయినాడు చాలామంది రైతులు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కామెంట్ అయితే చేయండి. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి 310 టన్నులు చీనీకాయలు అయితే రావడం అయితే జరిగింది. ఈరోజు కూడా నిన్నటి మాదిరిగానే 16,000తోనే ఈరోజు మొదలైంది స్టార్టింగ్ రేటు. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 22,000తో ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. నిన్న కూడా ఇదే రేటే పోవడం అయితే జరిగింది. ఇక రేటు ఇంకా పెరగచ్చు అని అంటున్నారు. చూద్దాం, మనకి వినాయక చవితి వరకు కొద్దిగా రేటు పెరిగే అవకాశం అయితే ఉందంటున్నారు. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్. రేపటి వీడియోలో కలుసుకుందాం.